ప్రతి విత్తనం గింజు బీజేపీ అధ్యక్షుగా నేను కొంటా అని చెప్తా ఉన్నాడు బండి సంజయ్. వెనకటికి హైదరాబాద్ వరదలు వస్తే బండి పోతే బండి ఇస్తా అన్నట్టేనా, ఇల్లు పోతే ఇల్లు ఇస్తా అన్నట్టేనా, లేదా ఇవాళ నిజంగా నీ మాట్లాడిన మాట ప్రకారంగా, ఇది నేను ఆడియో వీడియోను సృష్టించడం కాదు, నేను భారతీయ జనతా పార్టీ గ్లోబల్ వాట్సాప్ స్కూల్లో లేను. ఇవాళ మీరు స్వయంగా మాట్లాడినటువంటి మాటలు, ఇవాళ మీ మాట కట్టుబడి ఉండి రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా తెలంగాణలో పండించిన వడ్ల ధాన్యాన్ని కొంటారా లేదా అనే సూటి ప్రశ్నకు జవాబు చెప్పాలని బండి సంజయ్తో డిమాండ్ చేస్తా ఉన్నా. ఊరికేనే కాదు, ఇలా ముఖ్యమంత్రి వరేసుకుంటే ఊరి అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు, కేంద్రం సహకరిస్తలేదంటా ఉన్నాడు. ఆయన కూడా స్వయంగా నేను ఈసారి బాయిల్డ్ రైస్ను సప్లై చేయబోనని చెప్పి కాగితం రాసిచ్చినాడు. ఇవాళ ఇద్దరు కలిసి దొంగలు దొంగలు ఒక ఇంటికి చుట్టం వస్తే భార్యాభర్తలు కొట్లాడుకొని చుట్టాన్ని ఎట్లయినా కొట్టాలనే ప్రయత్నం చేస్తారో వీళ్ళే కొట్లాడుకుంటూ నాకేడు అన్నం పెడతాను వచ్చిన చుట్టం వెళ్ళిపోయినట్టుగా ఇవాళ తెలంగాణలో కేంద్రంలో అధికారంలో బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో టీఆర్ఎస్ రైతుల ధాన్యం కొనుగోలు చేసే బాధ్యతను విస్మరించి నకరాలు చేస్తా ఉన్నారు, డ్రామాలు చేస్తా ఉన్నారు, వెధవేషాలు వేస్తా ఉన్నారు. ఇది రైతులు గమనిస్తారు బిడ్డ. సందర్భం వచ్చినప్పుడు ఆనాడు తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు బలవంతంగా విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తుంటే ఆనాడు కేంద్రం రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, మేము ఉచిత వస్తే ఉచితంగా విద్యుత్ ఇస్తామని. ఇవాళ కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ కూడా రైతులారా మీరు అధైర్యపడకండి, ఈ ప్రభుత్వాలు ధాన్యం కొనుగోలు చేసేటువంటి ఆ విధంగా చేపించే బాధ్యత రాష్ట్ర కాంగ్రెస్. ఒక్కొక్కరు తోడుకలు ఊర్ల పంటి ఏ లీడర్ కనబడితే ఆ లీడర్ తోడుకలు లాగులు నిడిపించి ఉడికిచ్చేటువంటి పరిస్థితి వస్తుంది ఒకవేళ ధాన్యం కొనకపోతే. జాగ్రత్త అనే మాట తెలియజేస్తారు. ఎందుకంటే ఇది వ్యక్తిగతంగా రాజకీయంగా ఏ ఒక్కరిని కాదు, రైతుల పక్షాన ఒక రైతు బిడ్డగా ఆగ్రహంగా ఆవేదన పూర్తిగా మాట్లాడుతూ ఉన్నామనే మాట మనం చేస్తూ ఈ మాట బండి సంజయ్ కట్టుబడి ఉండి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా చెప్తా ఉన్నా, నేను కొంటా అని చెప్పి ముఖ్యమంత్రికి సంబంధం లేని స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బీజేపీ రిప్రజెంటేటివ్ గా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక ఇంకొక ఆయనేమో డన్లప్ టైరు సివిల్ సప్లైస్ మంత్రి, ఆ శాఖ కార్యక్రమం వదిలిపెట్టి అన్ని కార్యక్రమాలు, లా అండ్ ఆర్డరు, భూముల కబ్జా, వక్ఫ్ బోర్డులు, అన్ని రకాల మహిళా సంక్షేమము, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాడు. ఇక్కడికి వచ్చినప్పటికి సివిల్ సప్లైకి సంబంధించి మాత్రం ఇగో ఇక్కడ రైతులకు సంబంధించిన మాట మాట్లాడేది ఏం లేదు. మొన్న చెప్తాను, పెట్టినోడు అన్న చెట్టు పెట్టినోడు నీళ్లు పోయక మాంతడా చూపెట్టు బాబు, వరి ధాన్యం వేసుకున్న వాళ్ళకి నీ ప్రభుత్వం కొనిపించే బాధ్యత నీది, లేకపోతే జాగ్రత్త సివిల్ సప్లై మంత్రి ఈ జిల్లాలున్నావు, నిరసన మొత్తం ఇక్కడి నుంచి ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే బాధ్యతలో సివిల్ సప్లై జిల్లా రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి మోసం చేసిన వ్యక్తిగా అవుతావు.
చైత చాతగాని వాడిలాగా మిగిలిపోతా ఉన్నటువంటి మాట తెలియజేస్తూ, ఇద్దరు కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా బాధ్యత కలిగిన వ్యక్తులు. ఇలా మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ధర్నా, నిరసన, ప్రెస్ కాన్ఫరెన్స్ లేదా వారి మీద రిప్రజెంటేషన్ తప్ప ఇంకొకటి చేయలేం. కాబట్టి మేము ఉన్ననాడు చేసినాం, చేసి చూపించినాం. మీకు చేత కాకపోతే మళ్ళీ కూడా చేసి చూపెడతామని మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు. అందుకే దయచేసి కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న మీరు ఈ యొక్క కొనుగోలు కేంద్రానికి ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ప్రక్రియను ప్రారంభించండి. ఎందుకంటే వాళ్ళ గోనె సంచులు కావాలి, సుద్దుల తాడు కావాలి, మ్యాచర్ మిషన్ కావాలి, వేయింగ్ మిషన్లు కావాలి, కొనుగోలు కేంద్రాలు ఏర్పాట్లు కావాలి. ఇవన్నిటికీ వెంటనే ప్రక్రియ ప్రారంభించే విధంగా ఒత్తిడి తేవడానికి ఈ రోజు నూట పంతొమ్మిది నియోజకవర్గంలో దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ బండి సంజయ్ మాట, సివిల్ సప్లై మాట, మంత్రి మాట ప్రకారంగా రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా కొనుగోలు కార్యక్రమం జరగాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.